Andhra Pradesh C M Y S Jaganmohan Reddy గారి అధ్యక్షతన ఈరోజు రాష్ట్ర సచివాలయం మొదటి బ్లాక్లో మంత్రివర్గ క్యాబినెట్ సమావేశం జరిగింది. క్యాబినెట్ సమావేశంలో పలు పలు అంశాలకు గ్రీన్ సిగ్నల్ లభించింది. ఏకంగా ముఖ్యంగా ప్రతిపక్షాలు టార్గెట్ చేస్తూ jagan ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీని విమర్శిస్తున్నారు, ఉద్యోగాలు లేవని, నిరుద్యోగుల గురించి. వీటికి చెక్ పెడుతూ క్యాబినెట్లో సంచలన గ్రీన్ సిగ్నల్ లభించింది. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఏకంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ క్యాబినెట్లో ఉత్తర్వులు జారీ చేసింది. ఆరు వేల ఒక వంద పోస్టులతో డిఎస్సి నిర్వహణకు క్యాబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఇంకా క్యాబినెట్లో ఏ ఏ అంశాలకు గ్రీన్ సిగ్నల్ దక్కిందో ఒక్కసారి చూద్దాం రండి. ముందుగా జాబులు, ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జాబులు ఇస్తున్నారా, నోటిఫికేషన్ రిలీజ్ అయిందా అంటూ కాంగ్రెస్ ఏపీ పీసీసీ చీఫ్ అధ్యక్షురాలు షర్మిల రెచ్చిపోతూ డైలాగుల మీద డైలాగులు ప్రతిపక్షాలు కొడుతున్నారు కదా, తాను కూడా అలాగే స్పందించారు. కానీ ఇక్కడ jagan ప్రభుత్వం ఒక్కసారిగా వీళ్లకు చెక్ పెడుతూ సంచలన నిర్ణయం తీసుకుంది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు లైన్ క్లియర్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది క్యాబినెట్. ఏకంగా ఆరు వేల ఒక వంద పోస్టులతో డిఎస్సి నిర్వహణకు క్యాబినెట్ లైన్ క్లియర్ అయింది. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత ఆమోదం లభించింది. ఇక్కడ ఫిబ్రవరిలో వైఎస్ఆర్ చేయూత నిధులు విడుదల అవుతాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు ఐదు వేలు కోట్లు నిధులు మంజూరుకు గ్రీన్ సిగ్నల్ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఎస్ఐపిబి ఆమోదించిన తీర్మానాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది క్యాబినెట్. ఇంధన రంగంలో ఏకంగా ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడులకు ప్రతిపాదనలకన్నిటికీ లైన్ క్లియర్ చేసింది క్యాబినెట్. ప్రతి గ్రామ పంచాయతీకి అలాగే పంచాయతీ సెక్రటరీ ఉండాలన్నది ఇక్కడ ఇప్పుడు క్యాబినెట్లో ఆమోదం లభించింది. ఎస్ఆర్టీలోకి ఐబీ భాగస్వామ్యానికి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అటవీ శాఖలో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నంద్యాల, కర్నూలు జిల్లాలో రెండు విండ్ పవర్ ప్రాజెక్టులకు ఇక్కడ ఆమోద ముద్ర పడింది. శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో ఆరు వందల మెగావాట్ల విండ్ పవర్ ప్రాజెక్టులకు క్యాబినెట్ ఓకే చెప్పింది. ఆ మేరకు క్యాబినెట్లో యూనివర్సిటీలు, ఉన్నత విద్యా సంస్థల్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ సిబ్బంది పదవీ విరమణ ఏకంగా అరవై సంవత్సరాల నుంచి మరో రెండు సంవత్సరాలు పెంచుతూ అరవై రెండుకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది క్యాబినెట్లో. ఆ మేరకు ఈ పై అంశాలన్నీ ఇప్పుడు చెప్పుకునే అన్నీ కూడా క్యాబినెట్లో ఓకే అయిపోయి గ్రీన్ సిగ్నల్ లభించేసి అడుగులు వేగంగా ఇక ముందుకు పడబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏం చేశారు ఏం చేశారు అంటూనే ప్రతిపక్షాలు బతుకుతుంటాయి, అరుస్తూనే ఉంటారు వాళ్ళు. కానీ చేస్తూ ముందుకు వెళ్ళే మంచి మనసున్న నాయకుడిగా jagan ముందే ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.